ఆయన ఇచ్చిన ఇప్పుడు మూడు నాలుగు ప్రెస్ మీట్లు ఇచ్చాడు. ఒక్కదానికైనా ఒక్కదానికైనా ఒక్క మగోడు తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మందికి దమ్ముంటే ఆ మాటలకు జవాబు చెప్పిన తర్వాత మీరు మీడియా ముందు మాట్లాడండి రా ఎదవలారా.
చూస్తున్నారుగా chandrababu naidu గారు కూడా మాట్లాడుతూ ycp పార్టీ అనేది అయిపోయింది, ఓన్లీ ఇక సోషల్ మీడియాలో పెడుతున్నారు, అది ఆ పార్టీ కూడా భూస్థాపితం అయిపోతుంది అన్నారు.
chandrababu naidu ycp పార్టీని భూస్థాపితం చేయాలంటే మళ్ళీ నువ్వు ఒక జన్మెత్తాలా, మళ్ళా ఖర్జూర నాయుడుకు నువ్వు పుట్టాలా. అది ఏమన్నావు కదా, నువ్వు ఏమైనా ప్రిపేర్ చేసుకొని రాగలిగితే చూడు. నీ వల్ల కాదు, నీ కొడుకు వల్ల కాదు, నీ మనవడి వల్ల కూడా కాదు. మేము క్లియర్గా చెబుతున్నాం, ఇవాళ ycp పార్టీ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అరవై కో ఆరు కోట్ల జనము తిరగబడి నిన్ను తన్నే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఇది మాత్రం గ్యారంటీ. నువ్వు చేసే పథకాలు కానీ, నువ్వు చేసే పద్ధతి కానీ, ఇది మొత్తం తీసుకెళ్ళి ఆంధ్రప్రదేశ్ని ప్రైవేటీకి అమ్మడానికి నువ్వు ప్లాన్ వేస్తున్నావు. నిన్ను నీ కొడుకున్నాడు కదా ఆడేవుడు దత్తపుత్రుడు, మీ ఇద్దరిని తొక్కి నార తీసే రోజులు మాత్రం అతి తొందరలో ఉన్నాయి. మీరు ఈ సోషల్ మీడియాను ఏమి పీకలేరు. మీరు ఏదైతే లిక్కర్ కేసు పెట్టి జనాలందరినీ పెద్ద పెద్ద వాళ్ళందరినీ లోన వేస్తే చిన్నోళ్ళు భయపడతారనుకుంటున్నారు. చిన్నోళ్ళు తిరగబడి రోడ్డు మీద పరిగెత్తించి కొట్టించుకునే రోజులు మీకు, మీ మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా పరిగెత్తే రోజులు తొందరలోనే ఉన్నాయి. అది మాత్రం ఖచ్చితంగా ప్రజలు చేస్తారు. మీకు
అంటే ఇదే కూటమి ప్రభుత్వం పదిహేను ఏళ్ల పాటు ఉంటుందని చెప్పి చెప్ప చెప్పడాన్ని ఎలాగ?
నీ పదిహేను సంవత్సరాలు నువ్వు మోడీని గిన మేనేజ్ చేసుకోగలిగితే ఉంటుంది. మోడీకే అత్తేసురు ఇప్పుడు, మోడీకే అంతంత మటుకు. ఇవాళ నువ్వు చేయకపోయినా రేపు బీహారు అక్కడ ఓడిపోయిందనుకో మోడీ అడ్రస్లు ఉండవు, మోడీ కూడా క్లోజ్ అయిపోద్ది. నువ్వు మోడీని నమ్ముకొని మాట్లాడుతున్నాడు ఆ pawan kalyan కానీ నువ్వు కానీ, మోడీ అడ్రస్లే ఉండవు రాబోయే రోజులలో. మీకు అదే గతి పట్టుద్ది. పదిహేను సంవత్సరాలు ఏ రకంగా ఉంటారు ప్రజలు? ఎందుకు వేస్తారు నిన్ను నమ్మి? అంత పిచ్చోళ్ళ ప్రజలు. నువ్వు చెప్పినట్టు వినడానికి, నువ్వు ఏం చేస్తున్నావని నీకు ప్రజలు ఓటేస్తారు. ప్రజలకు సంబంధించిన ఒక్క పాలసీ కూడా నీ దగ్గర కరెక్ట్ అయింది లేదు. నువ్వు కేవలము జనాలను మోసం చేయడానికి అబద్ధ హామీలు ఇచ్చి, తమ్ముళ్ళు చెప్పండి ఏంటి చెప్పేది తమ్ముళ్ళు, ఒక గోసిగుడ్డలు కట్టుకొని నీ దగ్గరకు వచ్చి నిలబడతారని నువ్వు అనుకుంటున్నావేమో. నీకు బుద్ధి చెప్పే రోజులు అతి తొందరలో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈరోజు అసెంబ్లీకి వస్తే మీకు పంచెలు ఊడిపోతాయి. అసెంబ్లీలో మాట్లాడి ఇవ్వడానికి మీరు టైం ఇవ్వరు కాబట్టి ఆయన అవమానపరచడానికి మీ అసెంబ్లీ పిలుస్తున్నారు. అసెంబ్లీకి రావాల్సిన అవసరము లేదు. బయట ఉండి ప్రెస్ మీట్ ఇస్తాడు.
ఆయన ఇచ్చిన ఇప్పుడు మూడు నాలుగు ప్రెస్ మీట్లు ఇచ్చాడు. ఒక్కదానికైనా ఒక్కదానికైనా ఒక్క మొగోడు తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేలు నూట అరవై నాలుగు మందికి దమ్ముంటే ఆ మాటలకు జవాబు చెప్పిన తర్వాత మీరు మీడియా ముందు మాట్లాడండి రా ఎదవలారా. నూట అరవై నాలుగు మందికి కూడా మేము సవాల్ ఇస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మూడు ప్రెస్ మీట్లకు జవాబు చెప్పగలిగిన మగోడు తెలుగుదేశంలో ఎవడన్నా ఉన్నాడంటే వాడిని బయటికి రమ్మను, వాడిని చెప్పమను, అప్పుడు మేము మాట్లాడతాం.
అరే పులివెందుల్లో కూడా ఓడిపోయాడు జగన్మోహన్ రెడ్డి, ఇంకా అయిపోయింది ఆ పార్టీ మూసుకోవడం అంటున్నారు.
పులివెందుల్లో ఎలా ఓటింగ్ జరిగిందో ప్రపంచానికి మొత్తానికి తెలిసింది. వాళ్ళు కూడా అది డిక్లేర్ చేసినా రేపు క్యాన్సిల్ చేసి వేస్తారు. పులివెందుల్లో నువ్వు పోలీసు వాళ్ళని పెట్టుకొని ఓటింగ్ వేయించుకున్నావు. పోలీసు వాళ్ళు లేకుంటే నీకు ఆడ ఓటింగ్ వేయడానికి ఎవడు రాడు. తరిమి తరిమి కొడుతురు. పులివెందుల్లో ఓటర్స్ కింద బయటకు వచ్చింటే ఒక్కడు కూడా ఆ ఏరియాలో ఉండేవాడు కాదు. కాకపోతే పులివెందుల్లో ఉన్న ఓటర్స్ని అందరినీ పోలీసు వాళ్ళ ద్వారాగా మీరు బంధించేసి ఇళ్లలో బయట నుండి ఊర్ల నుండి తెప్పించేసి ఆ కాన్స్టిట్యూషన్ కాని వాళ్ళని తెప్పించేసి మీరు ఓట్లు వేసుకొని గెలిచింది. అదొక గెలుపా? నీకన్ మీకైనా అటు ఆడ మగ కాని వాళ్ళు చాలా మెరుగు. వాళ్ళు రోడ్డు మీద తిరుగుతారు, ప్రజల దగ్గరికి వెళ్తారు. అంతకన్నా హీనంగా ఉండేవాళ్ళు తెలుగుదేశంలో ఉన్న నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు కూడా. నేను చెప్తున్నా, ఇంక అంతకన్నా మిమ్మల్ని హీనంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒక ఆయన అన్నాడు, pawan kalyan కుక్కతో సమానం అన్నాడు. ఇంకంతకన్నా ఏం కావాలా? కుక్క అంటే తెలుసు కదా, కనీసం విశ్వాసానికి మాత్రమే ఆయన దగ్గర తింటున్నాడు, తాగుతున్నాడు కాబట్టి విశ్వాసానికి ఆయనకు పనిచేస్తున్నాడు. ప్రజలకు మాత్రం పని చెయ్యడు. ఆడోళ్ళు ఇంతమంది చచ్చిపోయినా అంతమంది చచ్చిపోయినా వీళ్ళ గురించి పట్టించుకుండే నాదుడే లేడు కూటమి ప్రభుత్వంలో.